ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్లో తొలి గెలుపు రుచి చూసింది. జైపూర్ వేదికగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో బుధవారం జరిగిన మ్యాచ్లో ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఈ విజయంతో రాజస్థాన్ రాయల్స్ ఈ సీజన్లో బోనీ చేసింది. మూడు మ్యాచ్లు వరుసగా ఓటమి పాలైన తర్వాత నాలుగో మ్యాచ్లో రాజస్థాన్ విజయం సాధించింది. rcb నిర్దేశించిన నూట యాభై తొమ్మిది పరుగుల విజయ లక్ష్యాన్ని రాజస్థాన్ రాయల్స్ మూడు వికెట్లు కోల్పోయి ఛేదించింది. రాజస్థాన్ జట్టులో jos buttler హాఫ్ సెంచరీతో రాణించగా steve smith ముప్పై ఎనిమిది, rahul tripathi ముప్పై నాలుగు పరుగులతో జట్టు విజయంలో కీలక పాత్ర పోషించారు. అంతకుముందు టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన rcb నిర్ణీత ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్లు కోల్పోయి నూట యాభై ఎనిమిది పరుగులు చేసింది. ఓపెనర్లుగా విరాట్ కోహ్లీ, పార్థివ్ పటేళ్లు ఇన్నింగ్స్ను ఆరంభించారు. అయితే జట్టు స్కోరు నలభై తొమ్మిది పరుగుల వద్ద కోహ్లీ తొలి వికెట్గా పెవిలియన్ చేరారు. కోహ్లీ దూకుడుగా ఆడే సమయంలో శ్రేయస్ గోపాల్ బౌలింగ్లో బౌల్డ్ అయ్యారు. ఆ తర్వాత మరో ఇరవై రెండు పరుగుల వ్యవధిలో ab de villiers కూడా పెవిలియన్కు చేరారు. ఆ తర్వాత హెట్మేర్ కూడా స్వల్ప స్కోరుకే పెవిలియన్కు చేరారు. దాంతో డెబ్బై మూడు పరుగులకే rcb మూడు వికెట్లు కోల్పోయింది. rcb జట్టులో ఎంతో కీలకమైన ఈ మూడు వికెట్లను శ్రేయస్ గోపాలే తీయడం విశేషం. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన స్టోయినిస్తో కలిసి పార్థివ్ ఇన్నింగ్స్ను చక్కదిద్దారు. వీరిద్దరూ నాలుగో వికెట్కు యాభై మూడు పరుగుల కీలక భాగస్వామ్యం నెలకొల్పారు. అయితే జట్టు స్కోరు నూట ఇరవై ఆరు పరుగుల వద్ద పార్థివ్ నాలుగో వికెట్గా అవుట్ అయ్యారు. చివర్లో స్టోయినిస్, మోయిన్ అలీ దూకుడుగా ఆడడంతో rcb నామమాత్రపు స్కోర్కే పరిమితమైంది.